Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇది బెంగళూరులో మా పిల్లలతో కలిసి ఈ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లో పిల్లలు చేసే అల్లరి, ఇంకా మా సమ్మర్ హాలిడేస్ ఎలా గడిచాయో మీరు కూడా చూసేయండి. సరే, మీ సమ్మర్ హాలిడేస్కి మీరు మీ ఊర్లు ఏ ఊర్లు వెళ్ళారు, సొంత ఊర్లు, అమ్మమ్మ గారి ఊర్లు కానీ నాయనమ్మ గారి ఊర్లు కానీ నాకు కామెంట్ చేసి చెప్పేయండి. సో ఈసారి అయితే పిల్లలందరూ బెంగళూరుకి వచ్చేసారు కాబట్టి ఇక్కడే మా సమ్మర్ హాలిడేస్ అనమాట. సో ఇప్పుడైతే పిల్లలు మామిడికాయలు కోస్తున్నారండి. ఆల్మోస్ట్ నేనైతే కోస్తాను, మిగిలినవి వాళ్ళు కోసేస్తున్నారు అనమాట.
మ్యాంగోస్ వస్తున్నాం.
అవునా?
ఇగో ఇందాక ఎన్ని తీసామంటే 1 2 3 4 4 తీసాం.
తీసారు, 4 తీసారు.
ఇప్పుడు అక్క తీస్తుంది, చూడండి.
తీస్తుందా?
అందింది తీస్తుంది. ఓకే.
ఇంకా పగలంతా ఇంట్లో ఆడుకోవడం ఇక్కడ మా ఇంట్లో, తర్వాత నైట్ అయ్యేసరికి చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేసేవారు అనమాట. అక్కడ తినేసి ఇంకా పడుకొని టీవీ చూసుకునేవారు. నైట్ 12 o'clock వరకు దెయ్యాల సినిమాలు చూసేవాళ్ళండి వీళ్ళందరూ. సో అంత మంచి పిల్లలు అనమాట. అలా వాళ్ళ సమ్మర్ హాలిడేస్ అన్నీ హ్యాపీగా గడిచిపోయాయండి.
When we came home, she was sitting in the hallway, but we had left her in the spare room.
ఒక అమ్మాయి ఇప్పుడు తను కూర్చుంది కదా, తనకే కొంచెం
చూసారు కదా, అలా నైట్ 12 o'clock 1 o'clock వరకు సినిమాలు చూసుకుంటూ ఇంకా పొద్దున్న ఒక 10, 10:30 ఆ టైం వరకు పడుకొని లెగిసి ఇక్కడికి వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్ అదే ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అది చేసి తర్వాత ముచ్చట్లు అనమాట నాతో పాటు. ఇంకా కిచెన్లోకి వచ్చేసి వాళ్ళు మా స్టోరీలు అడిగేవాళ్ళు అనమాట. మా చిన్నప్పుడు మేము ఎలా గడిపాము ఏంటి అనేసి. సో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే చక్కగా అలా ఆలకిస్తూ అవునా అవునా అనేసి ఇంకా నా చుట్టూ తిరుగుతూ అసలు టైం ఎలా గడిచిందో కూడా తెలియదండి. అంత హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ బుడ్డదైతే మరీను ఏంటత్తా ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుందన్నమాట.
సో తర్వాత ఇంకా వీళ్ళందరూ ఈ ప్రిపరేషన్స్ దేనికి అని మీరు అనుకుంటున్నారు కదా, మా మ్యారేజ్ డే వచ్చిందండి. సో అందుకోసం వీళ్ళు గ్రీటింగ్ కార్డ్ అయితే రెడీ చేస్తున్నారు పిల్లలందరూ కలిసి. అది కూడా సర్ప్రైజ్ అనమాట. నాకు తెలియకుండా మా సిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఇక్కడ ఎక్కడ చేసినా తెలిసిపోతుందనేసి ఇంకా అక్కడికి వెళ్ళి గ్రీటింగ్ కార్డు చేయడం ఇవన్నీ చేస్తున్నారనమాట. సో నాకు తెలియకుండా కేక్ అది తెచ్చి సర్ప్రైజ్ చేశారనమాట. సో పిల్లలు ఇలా మా కోసం ఇలా చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు పెళ్ళయి 21 ఇయర్స్ అనమాట. 21 సంవత్సరాలు అయిపోయింది మాకు పెళ్ళయి.
ఎట్లా భవిష్ణ
అంటే
అన్నీ నాన్న వామ్మో, వీళ్ళిద్దరు డేంజర్ గా వీళ్ళు. ఎవరు చెప్పు, వీళ్ళిద్దరు డేంజర్. తిడతారు మళ్ళీ, మళ్ళీ పరది రా నీకే తెలుస్తుంది.
ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా, వెళ్ళు.
అది ఎంత ప్రేమగా రాసింది తెలుసా?
నాకు
ఈడే ఇంకా ఏ చేయలేదు విద్యార్థి ఈరోజు.
ఆడు తినడానికి సరిపోతాయి మళ్ళీ.
ఇంకా మేమందరం కూర్చొని పాపం పవిష్ణ
నిన్ను అత్త డ్రెస్ సెట్ చేసా. నిన్ను నీ డ్రెస్
సో వీళ్ళైతే పిల్లలందరూ కలిసి మాకు ఒక అగ్రిమెంట్ రెడీ చేశారండి. ఎప్పటికీ మేము ఇలాగే కలిసి ఉండాలంట, హ్యాపీగా ఉండాలంట. సో దేనికి గొడవలు పడద్దు, అలాగే తిట్టుకోవద్దు, ఎలాంటి ఇవి ఉండకూడదు అనేసి, ఆ లైఫ్ లాంగ్ ఇలా ఉండాలి అనేసి సంతకాలు పెట్టించుకుంటున్నారండి. సో పిల్లలు ఎంత తెలివిగా అయిపోయారో చూసారా.
Me and Daddy. Mom and Dad, you both are very special to us. On this occasion of anniversary, we are very grateful to be your daughter and son. We can't imagine our life without you. So, promise that you and Dad always be crazy couple and inspiration couple and motivated couple. Promise that you both stay happily together and matter what.
No matter what, dear.
No matter what.
ALN and ABL 24/5/2024. Order, order, order. పెన్ను లేదే.
ఇందులో ఏంటి ఇది లేదు. మీ డాడీ మీద కంప్లైంట్లు చేయాలి.
కంప్లీట్లు ఉంటాయి.
అందుకనే మీ ఇద్దరికి లైక్ you know ఎప్పుడు గొడవలు ఆడినా మళ్ళీ
జైల్లో పెట్టేస్తాం.
అని.
ఉంది ఉంది, మార్కర్ ఉంది.
కాదు భూషణ.
సంతకం పెట్టమంటే అది ఏ కాగితమని కూడా చోట మీ మామ సంతకం పెట్టేస్తాడే.
ఏయ్, అంత
మరి మీరు పెన్ ఏది? పెన్ ఏది?
ఆహా, మేము బాండిఫై సర్టిఫికేట్
రాయు నువ్వు I love my husband అని.
నేను రాయను, I love my childrens.
అమ్మా, ఆ ముక్క తిన్నరా?
పీస్ ఫినిష్ చేసింది నేనే. కోడి బక్కిన హ్యాండ్ రైటింగ్ తోని.
ఇదేంటి వాటర్?
వద్దులే అయితే పెట్టే.
మా నీ సైన్ కావాలి మా, నీ ఫీడ్బ్యాక్ కాదు.
ఏం రాస్తారు అమ్మా?
ఇప్పుడు పెద్ద లైన్లు రాస్తారు చూడు, VIJA. ఇవంతా కాపీ చేయలేదు అనుకున్నారా?
అగ్రిమెంట్ డన్ అప్ప.
ఇలా పట్టుకోండి. అటు నువ్వు పట్టుకో, ఇది నువ్వు పట్టుకో.
ఫోటో పట్టుకోడే.
యా కమ్.
నాన్న.
చిన్న పిల్లల మేము.
My Pepsi, my Pepsi.
Agreement.
అమ్మో, మాకే జైలు వేసేస్తారు.
చూసారు కదా మా పిల్లలు చేసిన అల్లరి. అల్లరి మాటకేం కానీ పిల్లలతో కలిసి ఇలా మా పెళ్లి రోజు హ్యాపీగా గడుపుకోవడం మాకు చాలా హ్యాపీ అనిపించిందండి. సో ఇప్పుడైతే ఆ హ్యాపీలో మీ అందరికీ నా పెళ్ళి ఫోటోల్ని కొన్ని మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. చూసి నవ్వుకోకండి, పాత ఫోటోలు కదా, అలాగే ఉంటాయి మరి. సో ఇక్కడితోనైతే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా మా పిల్లలతోని చాలా సరదా సరదా సన్నివేశాలు అయితే గడిచేయండి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జీవితం చాలా చిన్నదండి, దానిలో మనం ఎంత హ్యాపీగా ఉన్నామో ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటూ హ్యాపీగా గడిపేయాలి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.